ఈ రీసెంట్ టైమ్స్ లో స్కామర్స్ అనేది చాలానే ఎక్కువైపోయారు. మనం తెలిసి తెలియక చేసే చిన్న తప్పుల వల్లనే మనం స్కామ్స్ కి అయితే గురవుతున్నాం. ఈ రోజు మన వీడియోలో స్కామ్స్ నుండి ఎలా జాగ్రత్త పడాలో ఒక 4 విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం. Topic number 4, fake top up websites. అంటే మీరు ఇప్పుడు ఫేక్ టాప్అప్ వెబ్సైట్స్ అంటే ఏంటంటే మీకు తక్కువ రూపీస్కే ఎక్కువ డైమండ్స్ వస్తాయని అయితే వెబ్సైట్లో ఉంటుంది. మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను, ఇప్పుడు చూడండి. మీరందరూ చేసే కామన్ మిస్టేక్ ఏంటో తెలుసా? ఇప్పుడు బ్రౌజర్లో వెళ్ళి డబల్ డైమండ్ టాప్అప్ అని అయితే కొడతారు. ఇప్పుడు కొట్టిన తర్వాత మనకు వచ్చిన ఫస్ట్ వెబ్సైట్ ఏది ఉంటుందో దాన్ని అయితే క్లిక్ చేస్తారు. దాన్ని క్లిక్ చేస్తే అది యాజ్ it is official ఉన్నట్టు ఉంటుంది. చూసారా, అఫీషియల్ అనగానే అఫీషియల్ సెల్లర్ అనేది వచ్చింది. మనమైతే దాన్ని అలాగే స్క్రోల్ డౌన్ చేసుకుంటుంటే అప్పుడైతే కనిపిస్తుంది మనకు 255కి కొన్ని డైమండ్స్, 399కి కొన్ని డైమండ్స్ అని. మనమైతే తక్కువకి వస్తున్నాయి కాబట్టి 399 అయితే మీకు సెలెక్ట్ చేసుకొని చూపిస్తున్నాను. అక్కడ మీ ఐడి అడుగుతుంది కదా, ఆ ఐడి అడిగినప్పుడు మీ ఐడి ఇవ్వద్దండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూడండి 123456780 వరకు అయితే ఇచ్చేసాను. అసలు ఐడి నెంబర్తో అసలు ఫ్రీ ఫైర్ అకౌంటే లేదు. వీడు ఎలా డిటెక్ట్ చేయకుండా డైరెక్ట్ స్కాన్ అయితే ఇచ్చేసాడు. మీరు ఒకవేళ మీ ఐడి పెట్టి అక్కడ స్కాన్ లో మీ అమౌంట్ చేసినట్టయితే మీ అమౌంట్ పోవడం తప్ప మీ అకౌంట్కి ఎలాంటి డైమండ్స్ అయితే రావు. ఇలాంటి స్కామ్స్ కి జాగ్రత్తగా ఉండండి. Free fire mode APKs. మీరు ఫ్రీ ఫైర్ ని ఎంటర్టైన్మెంట్ గా ఆడుకోకుండా దాన్ని హ్యాక్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కి షో చేయడానికో లేదా మీ ర్యాంక్ పుష్ చేయడానికో యూజ్ చేస్తున్నారు. అలా యూజ్ చేసినట్టయితే మీకు మీ అకౌంట్ బ్యాన్ అవడమే కాదు, మీ డివైస్ బ్యాన్ అవడం కూడా జరుగుతుంది. ఒకవేళ మీ డివైస్ బ్యాన్ అయితే అందులో మీకు ఫ్రీ ఫైర్ ఆడడానికి అయితే ఉండదు. అసలు మీరు హ్యాక్ చేసేది ఎందుకు? మంచి గేమ్ ప్లే రావడం కోసమే కదా. గేమ్ ప్లే రావాలంటే ముందు మనం బాగా ఆడి నేర్చుకోవాలి కదా. మీరు అది ఆడుతుండేదే టైం పాస్కి, ఇంకా దానిలో హ్యాక్ చేసుకొని ఆడితే కిక్ ఏముంటుంది గైస్. వితౌట్ హ్యాక్ తో ఆడితేనే కదా మనకి గేమ్ ప్లే అనేది ఏంటో తెలిసేది, మనం అంటే వేరే వాళ్ళకి ఎవరికైనా తెలిసేది. ఇలాంటి హ్యాక్స్ జోలికైతే మీరైతే వెళ్ళకండి. Fake tournaments and fake custom rooms. Fake tournament apps ఉంటాయి. అంటే మనకు రిజిస్ట్రేషన్ ఫీజు ఇంత అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 50 రూపీస్ పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే పర్ కిల్ 20 రూపీస్ వస్తుంది, బూయ కొడితే 180 రూపీస్ వస్తుంది. ఇలా సమ్ అమౌంట్ అయితే ఉంటుంది. మీరు ఒకవేళ రిజిస్ట్రేషన్ అయితే మీకు పాస్వర్డ్ రూమ్ ఐడి ఇస్తాము అని చెప్తారు. ఒకవేళ పాస్వర్డ్ రూమ్ ఐడి ఇచ్చారా అనుకోండి, ఒకవేళ మీరు అది రూమ్ మ్యాచ్ ఆడారనుకోండి, సరే మీకు పేమెంట్ చేస్తామని చెప్తారు. మీ పేమెంట్ రాదు, ఏమి రాదు, మీ రిజిస్ట్రేషన్ ఫీజు బొక్క. అలా ప్రతి రిజిస్ట్రేషన్ కి 50 రూపీస్ తీసుకుంటుంటే అలా మనకు ఎంతమంది జాయిన్ అవుతారు? 40+ జాయిన్ అవుతారు. 40+ జాయిన్ అయితే వాడికి ఎంత వస్తుంది? 2000 రూపీస్. ఆ 2000 రూపీస్ మనకి గెయినే కదా గైస్, I mean ప్రాఫిటే కదా. మనకేమొచ్చేది ఉంది? మన దగ్గర నుంచే వాడు తీసుకుంటున్నాడు కానీ మనకైతే ఒక్క రూపాయి రాదు. మీరైతే ఇలాంటి వాటికి కూడా కొంచెం దూరంగా అయితే ఉండండి. యూట్యూబర్ Instagram స్కామ్స్. Instagram లో జరుగుతున్న స్కామ్స్ ఏంటంటే account sale or account buy. అంటే ఇప్పుడు రేరెస్ట్ అకౌంట్ మీకు జస్ట్ 999 కి వస్తుందంటే మీరు ఓపెన్ చేస్తారా చేయరా వీడియోని? ఖచ్చితంగా అయితే ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన వెంటనే మీకు ఆ వీడియోలో ప్రివ్యూ అయితే చూపిస్తారా. వారి అకౌంట్ ప్రివ్యూ అయితే చూసిన తర్వాత మీకు అదైతే అకౌంట్ నచ్చుతుంది. ఆ అకౌంట్ మీరు కావాలని కొనాలని అయితే అనుకుంటారు. అప్పుడు కింద డిస్క్రిప్షన్ లో వాడు ఒక లింక్ అయితే ఇచ్చింటాడు, అది గూగుల్ ఫామ్ the. ఇందులో మీరు ఫిల్ చేయండి, మేమే మీకు కాంటాక్ట్ అవుతామని.
అక్కడ నేము, మీ మొబైల్ నంబరు, మీ మెయిల్, మీ వాట్సాప్ నంబర్, ఇవన్నీ సమ్ వగేరా వగేరా క్వశ్చన్స్ అయితే అడుగుతారు. మీ పర్సనల్స్ని మీరు ఇచ్చారనుకోండి, ఇచ్చినా వాడు రెస్పాండ్ అవ్వలేదంటే మీరు ఏం చేస్తారు? వాడు వాట్సాప్ నంబర్ కూడా ఇచ్చే ఉంటాడు. వాడు వాట్సాప్ నంబర్కి అయితే మీరు మెసేజ్ చేస్తారు. అప్పుడు రెస్పాండ్ అయ్యి మీకు ఆ పెట్టిన యూట్యూబ్లో ఏదైతే వీడియో పెట్టాడో ఆ వీడియోనే మీకు వాట్సాప్లో పెట్టి ఇదేనా కాదా మీరు చూసుకోండి అంటే మీరు కన్ఫర్మ్ చేయడం కోసం ఆ చూసి ఇదేనేదైతే అంటారు. దాని తర్వాత మీరు వాడు స్కానర్ ఇచ్చి దీనికైతే మనీ పంపండి, మేము మీకు అకౌంట్ ఐడి పాస్వర్డ్ ఇస్తానంటే మీరు రెస్పాండ్ అయ్యాడు, ఇది ఫేక్ కాదు, జెన్యున్గా పెడతాడు అని మీరైతే ఆ స్కానర్కి మనీ అయితే పంపుతారు. వన్స్ మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీ నంబర్ బ్లాక్ అయిపోతుంది. ఒకవేళ మీ ఫ్రెండ్స్ నుంచి ట్రై చేసినా మీ ఫ్రెండ్స్ నంబర్ కూడా బ్లాక్ చేస్తారు. ఇలాంటి స్కామ్స్కి మీరు ఎవరైతే పోవద్దండి.